భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం యద్భూతం యశ్చ భవ్యం.
పత్తేగానిపేట సగిలివారి వీధి ప్రతి సంవత్సరం ఇక్కడ కృష్ణాష్టమి జరుపుకుంటున్నాము. గత డెబ్బై ఆరేళ్లుగా ఇది డెబ్బై ఏడో సంవత్సరం. మా పూర్వీకులందరూ కలిసి కొన్ని సంవత్స చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ కృష్ణాష్టమి జరుపు జరుపుతున్నాము. మధ్యాహ్నం ఇప్పుడు అన్నదానం అయింది. సాయంత్రం ఏడు గంటలకి ఉట్టి మహోత్సవం జరుగుతుంది. కావున పిల్లలందరూ వచ్చి ఇక్కడ ఉట్టి మహోత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాము. కేరళ బ్యాండ్ కూడా ఏర్పాటు చేయబడింది.
పత్తేయనపేట సగిలివారి వీధి నందు గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ కృష్ణాష్టమి కృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలు అతి వైభవంగా జరుగుతున్నాయి. దానికి ముఖ్య కారకులు ఇక్కడ స్థానికులు, పెద్దలు, పాత మా పెద్దలు అందరూ, పిల్లుల బ్రదర్సు, మద్దూరి బ్రదర్సు, గుర్రం బ్రదర్సు, ఇట్లా ఉండే పెద్ద పెద్ద కుటుంబాలంతా డెబ్బై ఆరు సంవత్సరాల దాకా దిగ్విజయంగా ఎప్పుడు ఆపకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఎటు ఆపకుండా చేస్తా ఉన్నారు. ఈ సంవత్సరం మొదటిసారిగా మద్దూరు బ్రదర్స్, పిల్లుల బ్రదర్స్ అందరు కలుసుకొని అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. పై కార్యక్రమంలో దాదాపు ఐదు వందల మందిగా అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. అలాగే సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి ఉట్టి ఊరేగింపు, పేట ఊరేగింపు విద్యుత్ టపాసులతో, తెనాలి బ్యాండ్తో, తీన్మారు, కేరళ బ్యాండ్ ఇట్లాంటి పెట్టుకొని సాయంత్రం ఐదు గంటలకు పేట ఉట్టి ఊరేగింపు, తదనంతరం ఏడు గంటలకు ఉట్టి మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం దాని తదనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. పై కార్యక్రమంలో మాకు అందరికీ సహకరించినటువంటి పత్తేగానిపేట కృష్ణ మండలి భక్త మండలి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.